అందరికి కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మీ అందరికి కూడా చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తాను.
అన్న కాలనీ వాసులందరికీ కార్పొరేటర్ శ్రీనన్న వేదికపైకి రావాలి.
కాలనీలో ఈ రోడ్డు ముందట మూడు కోట్ల రూపాయలతో డివైడర్ కూడా చేపిస్తున్నా అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికి రెండు వేల పద్నాలుగులో పదిహేను వేల మెజార్టీ ఇచ్చి పద్దెనిమిదిలో ముప్పై వేల మెజార్టీ ఇచ్చినటువంటి మీ అందరూ కూడా చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. వెంకటేశ్వర అపార్ట్మెంట్ నుంచి పడితే ముందటున్న కుడి ఎడమ అపార్ట్మెంట్లు ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ కూడా సీసీ రోడ్లు వేయించడం, గల్లీ గల్లీకి సీసీ రోడ్లే. ఇంకా కూడా కొన్ని డ్రైనేజీలు కావాల్సి ఉన్నాయి. మొన్ననే మన నుడా నుంచి గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు వచ్చినప్పుడు ఐదు కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినాం. అది కేవలం ఆంధ్రులకు పింఛన్లు వస్తూ ఉన్నాయి. మా కాలనీలో కూడా ఆర్టీసీ కాలనీలో ఎంప్లాయీస్ చాలా మంది ఉన్నారు. అసలు ఆర్టీసీ ఉద్యోగస్తులకు ఈ ప్రభుత్వం చేసినంత ఏ ప్రభుత్వం కూడా చేయలేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఉద్యోగస్తులకు ఆర్టీసీ వాళ్ళకు గతంలో కొంతమంది రాని వాళ్ళకు కూడా పెన్షన్లు వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో సీసీ రోడ్లు డ్రైనేజీ వేశాం. ముందరికి వెళ్ళినా కొద్దీ ప్రతి ఇంట్లో సంతోషం, ప్రతి కంట్లో ఆనందం. వృద్ధులు, వికలాంగులు, వితంతులు ఉంటే వారికి పింఛన్లు వస్తున్నాయి. రెండు వేల పదహారు ఇంట్లో ఆడబిడ్డ ఉంటే కళ్యాణ లక్ష్మి వస్తా ఉంది. మా బిడ్డలకు రావట్లేదా? మహాలక్ష్మి కాలనీ కూడా వచ్చింది కదా, రావట్లేదు, వస్తున్నాయి. పెళ్ళైన తర్వాత ఆ బిడ్డ గర్భిణీ స్త్రీ ఉంటే నిజామాబాద్ టూ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్లో అక్కడ ఉచితంగా డెలివరీ చేయిస్తున్నాం. ఆర్మూర్లో వంద పడకల ఆసుపత్రి తీసుకొచ్చి అక్కడ కూడా డెలివరీ చేయిస్తున్నాం. మన ఆర్టీసీ కాలనీకి అతి దగ్గరలో పదిహేను కోట్లతో చిన్నాపూర్ అర్బన్ పార్క్ కూడా నిర్మాణం జరిగింది. అతి కొద్ది రోజులలోనే అక్కడ కూడా మనం వాకింగ్ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసినాం. ఒక్కసారి లోపలికి వెళ్ళి బయటకు వస్తే మన నియోజకవర్గంలో పదిహేను కోట్లతో కేబీఆర్ పార్క్ హైదరాబాద్ బంజారా హిల్స్ ఎట్లున్నదో ఇక్కడ కూడా అట్లున్నది. కానీ మన ఆర్టీసీ కాలనీలో వాకింగ్ పోతలేరు, ఆ పైసలు విలువలేదు.
అని అడుగుతున్నా. ఇంకా కూడా ఆ గర్భిణీ స్త్రీలు డెలివరీ అయితే మన అంబులెన్స్ ద్వారా ఒక్క ఫోన్ మన అపార్ట్మెంట్ నుంచి కానీ మన కాలనీ నుంచి ఒక ఫోన్ పోతే కొయ్యి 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 అని అంబులెన్స్ వచ్చి మా బిడ్డలను వంద పడకల ఆసుపత్రికి తీసుకెళ్లి ఉచితంగా డెలివరీ చేయించి పుట్టిన బిడ్డకు కేసీఆర్ కిట్టు, కేసీఆర్ కిట్ లో తల్లికి బిడ్డకి చీర, పంపడానికి ఉయ్యాల, జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు పౌడర్, ఎమ్మెల్యే కూతురు ఏ సబ్బు పెడతారో మా కాలనీ వాసుల బిడ్డలు కూడా అదే సబ్బు పౌడర్ పెట్టే విధంగా ఇస్తున్నాం. ఊపడానికి ఉయ్యాలు ఇస్తున్నాం, దోమలు కుడితే దోమతెర ఇస్తున్నాం, ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గజ్జెలు కూడా ఇస్తున్నాం. మీ కాలనీ వాసులకు తెలుసు. ఇదే కాకుండా రైతులుంటే చాలా మంది ఆర్టీసీ కాలనీలో ఎంప్లాయీస్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు రైతులు కూడా ఉన్నారు. రైతులకు రైతు బంధు వస్తుంది, రైతులకు రైతు బీమా వస్తుంది, రైతులకు వద్దన్నంత వరకు కళ్ళ దగ్గరకు వచ్చి వడ్లు కొనుక్కొని పోతా ఉన్నాం. ఎవరైనా ఆకస్మికంగా మరణిస్తే వారికి ఐదు లక్షల రూపాయలు. మా ఉద్యోగస్తులకు కూడా ఈ ప్రభుత్వం చూసుకుంటాం, ఏ ప్రభుత్వం చూసుకోదు. అది ఆర్టీసీ ఎంప్లాయీస్ కానీ ఇతర ఉద్యోగస్తులకు కానీ ఇంత గొప్పగా గౌరవించి కాపాడుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే అది మన ప్రభుత్వం, కేసీఆర్ గారు, మీరు, మీ యొక్క ప్రభుత్వం, మీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి అంటున్నాం. ఇక్కడ చూస్తే ఈ ముందర డివైడర్ కట్టడం, ఇది ఆరుగురికి వస్తుందా రాదా అని చాలా మందికి తెలుసు. నాకు వచ్చే షేర్ కింద గౌరవ ముఖ్యమంత్రితో కొట్లాడి ఐదు కోట్ల రూపాయలు తీసుకున్న డివైడర్ ఇక్కడ నుంచి మన అడ్డా ఆర్టీసీ కాలనీ ప్రారంభం మొదటిది. ఇక్కడ నుంచి దాస్ నగర్ చౌరస్తా వరకు ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, ఇక్కడ చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. మా ఆర్టీసీ కాలనీ వాసులు రోడ్డు ఎక్కగానే లెఫ్ట్ రైట్ రెండు దిక్కుల మనకు ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇలా సెంట్రల్ లైటింగ్ డివైడర్ కూడా రాబోతుంది. ఆ డివైడర్ లో ఇక్కడ బండ్లు ఇక్కడ, అక్కడ బండ్లు అక్కడ ఉండడం వల్ల మనకు ఏర్పడుతుంది ఇలా ట్రాఫిక్ ఇబ్బంది. ఇలా మన ఆర్టీసీ కాలనీలో వాటర్కు నీళ్లకు రెండు వేల పద్నాలుగు కంటే ముందు నేను గెలవక ముందు మన కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గెలవక ముందు మన రాజేందర్ ఉన్నాడు, కార్పొరేటర్ కాకుండా ముందు కూడా నీళ్లకు చాలా ఇబ్బంది ఉండే. నల్ల తింటే నీళ్ళు వస్తున్నాయి కదా, ప్రతి ఇంట్లో ప్రతి అపార్ట్మెంట్ లో ఇక్కడ నల్లాలు పెట్టి నీళ్ళు ఇచ్చిన. ఇదే గల్లీలో మేము ఈ నుంచి ఆడదాకా వస్తే ఈ నుంచి రాజేందర్ ఇంటి దాకా, రాజేందర్ ఇంటి నుండి మహాలక్ష్మి మా ఫ్లాట్లు వాళ్ళందరికీ నంబర్లు కూడా ఇచ్చినాం. రాలేవా? నంబర్లు ఇచ్చినాం, మీ గల్లీకి వచ్చినాం, మీకు ఇల్లు కూడా శాంక్షన్ అయినాయి. నా వినాలి వినాలి రావు, ఒక్కసారి ఎట్లా వస్తాయి? అగజం అంతగా లక్ష రూపాయలు గజం ఉంది, వీళ్ళు కోటి రూపాయలకు ఒక ప్లాట్ కొనుక్కున్నారు. ఉత్తగానే కావాలంటే రాలేవు రాలేవంటే ఆడ ఉండలేదా? కరెంట్ కనెక్షన్ ఇయ్యలేదా? మీకు నీళ్ళ సప్లై ఇస్తలేమా? మళ్ళా గెలిచినాక ఇయ్యమా? సీసీ రోడ్లు ఇవ్వలేమా? అఫీషియల్ కాకపోతే సీసీ రోడ్లు ఎట్లా ఎత్తాం? సీసీ రోడ్లు వచ్చినాయంటే ఈ కాలనీ వల్ల ఎట్లా ట్రీట్ చేస్తున్నామో మిమ్మల్ని కూడా అట్లనే ట్రీట్ చేసినట్టు. రాలేవా కోట్ల రూపాయల విలువైన జాగా ఒక్కొక్కటి ముప్పై లక్షలకు వస్తుంది అమ్ముడు పోతే. అర్థమైందా? నాకు అమ్ముతారా ముప్పైకి? అమ్ముతారా మీ ఇల్లు చెప్పుర్రి. మరి ఆ ఇల్లు కాపాడింది నేను కాదా? గంట డబుల్ బెడ్రూమ్ ఇచ్చేది నేను కాదా? మళ్ళా గెలిచేది నేనే, మీకు నంబర్లు ఇచ్చేది నేనే, మీకు ఇల్లు కట్టించేది నేనే. ఎంతమందికి కేసీఆర్ గారు మేనిఫెస్టో ఇయ్యండి రా బాబు, మేనిఫెస్టో వాళ్ళకి ఇంత అర్థమవుతుంది. ఎంతమందికి అసైన్మెంట్ భూములు ఉన్నా సరే అక్కడ అసలు ఇది నేను ఎప్పుడు రాసుకురాలే మీ గురించి. గల మంచి కాదు చిన్న ఇక్కడ ఏ రకం అసైన్మెంట్ భూములపై పట్టాలు ఇస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. డిసెంబర్ నాలుగో తారీఖు తర్వాత కార్పొరేటర్ సీనన్ని తీసుకొచ్చి, రాజేందర్ని తీసుకొచ్చి, మహేష్ పెట్టి, నానిబాబు రజేష్ పట్టుకొని, ప్రతాప్ రెడ్డి సార్ పట్టుకొని, మన కాలనీ వాసులందరినీ తీసుకొచ్చి మీకు మొట్టమొదటి చేసేది మా మహాలక్ష్మి కాలనీ అక్క చెల్లెలకు పట్టాలు ఇస్తామని చెప్పి సందర్భంగా. ఇయ్యకపోతే నన్ను ఆన్నే కట్టేది, అర్థమైందా? ఇయ్యకపోతే నన్ను ఆన్నే కట్టేది. ఇక సారే చెప్పింది, నేను చెప్పేది గిట్లుంది, చదువుకోండి. सारे मेरे मुसलमान भाई लोगों को इमाम मौजम को हमने पांच हजार तनख्वाह दे रहे। हमारे घर में बहनी रहते, बहनी के बेटी के लिए हमने एक लाख एक हजार सोलह रुपए हमने दे रहे, नहीं दे रहे। रमजान को ऑफिशियल कर रहे, बच्चे पढ़ने के रहते हमारा कॉन्सेंस में आठ में चार गुरुकुल माइनॉरिटी पाठशाला लाके एक एक बच्ची के लिए एक लाख पच्चीस हजार खर्चा करके आपका शादी कर रहे, इतना कर रहे। ये होने के बाद में भी चावल का लिमिटेशन निकाल दिया। एक घर में दस दस लोग रहते, सात छह किलो का हिसाब सात किलो दे रहे, नहीं दे रहे अम्मा? शादी मुबारक नहीं दे रहे अम्मा? कर्नाटक में कांग्रेस है वो दे रहे। एक कांग्रेस का कैंडिडेट भी किधर से आया? बीजेपी से आया। बीजेपी किससे लिंक है? कांग्रेस से लिंक है। यहाँ पे यहाँ पे अलग चीज है। आप मेरा बहनी लोग देखना, देखो अम्मा हम इतना काम कर रहे हैं, आपके घर में शादी कर रहे, बच्चों को पढ़ा रहे, इमाम मौजूद का तनख्वाह दे रहे और बच्चे पढ़ने के लिए भी पैसा करके फिर रमजान को ऑफिशियल करके इफ्तार में आ रहे। ये सब छोड़ो, आपका बुरा में हम आए, आपका अच्छा में हम आए। आपको प्रॉब्लम कर रहे म्यूनसिपालिटी वाला बोले तो हम महालक्ष्मी काली नहीं आया, आया नहीं आया? कोरोना में कोरोना आया तो आपका गली में आके हमने नहीं दिया, आपसे बात नहीं हुआ, आपका गली में कोई मर गए तो नहीं आया, आपका शादी में बुलाया तो हमने नहीं आया। మీ అందరి పెళ్ళిళ్ళకు పేరంటాలకు వచ్చిన ఈ బీజేపీ వాడు వచ్చి తిరిగిపోతా ఉన్నాడు. ఆ కాంగ్రెస్ వాడు ఎప్పుడైనా మీ గల్లీకి వచ్చిండా? వానికి ఆర్టీసీ కాలనీ తెలుసా? హనుమాన్ టెంపుల్ తెలుసా? వెంకటేశ్వర అపార్ట్మెంట్ తెలుసా? శ్రీనివాస రెడ్డి తెలుసా? మరి అరే రాజేందర్ తెలుసా? గదంతా పోని గీనొక్కడు కొత్తని ఎంపీని గెలిపించింది.
గెలిపించిరా? వాడికి ఆర్టీసీ కాలనీ తెలుసా? వాడు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చిండా? మరి నేను ఇన్ని ఇచ్చిన ఏమి ఇచ్చిండు జీవన్ రెడ్డి అంటూ వాడు ఒక లక్షణ తెచ్చిండా? నేను ఒక లెక్క పెట్టి చెప్తే ఒక యాభై నుంచి వంద కోట్లు ఇచ్చింది. కనబడై ఇచ్చిన పింఛన్లు లెక్క పెడితే వేసిన సీసీ రోడ్లు ఇచ్చిన నీళ్లు చెప్తే ఐదు కోట్ల రూపాయల్లో ఇరవై ఐదు లక్షలు పెట్టి ఫంక్షన్ కాబోతా ఉంది. మీకు ప్రొసీడింగ్ కూడా వచ్చింది. ఇది ఒక్కటి కాదు నన్ను గెలిపి. ఇప్పటికి పదిహేడు ఫంక్షన్ హాల్ కట్టించిన, ఇక్కడ మున్నూరు కాపులు కట్టిస్తున్నా, అక్కడ దేవాగలు కట్టిస్తున్నా, అడిగి బంజారాలు కట్టించిన, మా ఇలాంటి బైనీ లోగోं का शादी इधर का बेटी नंदीपेट दिया तो नंदीपेट का बेटी are मोर दे दिया तो are मोर में दो एकड़ में हमने फंक्शन हॉल बना दिया, ऑलरेडी इनाग्रेशन भी हो गया, शादियां भी हो गई। इधर शादी मुबारक नंदीपेट में दो एकड़ दे दिया, उधर भी फंक्शन हॉल बना दिया, वहां पे भी शादियां हो रहा। आप देख रहे मांगलोर में माइनॉरिटी के लिए दो एकड़ दिया, उसमें भी एक करोड़ दिया, काम चल रहा, तीन फंक्शन हॉल का चल रहा। हमारा आरटीसी कॉलोनी लोगों का, बहनी लोगों का शादी है तो भी मांगलोर में कर सकते, नंदीपेट में कर सकते, आरमूर में कर सकते, आज नहीं और सौ साल तक फ्री में करा सकते। अच्छा नहीं अम्मा, बुरा है अम्मा? ఇన్ని పనులు నేను చెప్తున్నా. ఈ బీజేపీ వచ్చిండు మొన్న, మీరందరూ ఆశీర్వదించి నామినేషన్ ఏపించింది. ఏపీఎల్గా డెబ్బై వేల మంది వచ్చింది. ఈ అమిత్ షా సభకు నిన్న మన ఆంధ్ర పల్లీలు ఏరుకుంటున్నారు, పల్లీలు అమ్మేటోళ్ళు వచ్చిన వాళ్ళంతా కూడా రాలేదు. వచ్చిండ్రా? మనకు వచ్చిన వాళ్ళు మంచిగా రెండు ఓట్లు వస్తే లక్ష నలభై వేలు ఓట్లు కావా? ఆ రోజు కేటీఆర్ సార్ వచ్చింది, మీ అందరు చూసింది. ఆ గోల్ బంగ్లా కాడి పోగానే ర్యాలీలో ఆ డ్రైవర్ బ్రేక్ కొట్టిండు, కిస్మత్ బాగాలేక. నేను కేటీఆర్ సారు, సురేష్ రెడ్డి సార్ కింద పడ్డాం. డాక్టర్ మధుశేఖర్ సార్ వాడు చూడలేదా మీరు? చూసిరా లేదా? హుస్సేన్ దగ్గరనే దగ్గర కింద పడిపోయాను. కింద పడిపోయి మా అదృష్టం మంచుకుని బ్యానెట్ మీద పట్టుకొని మీద కేటీఆర్ పట్టుకున్నా. దేవుడి దయ వల్ల, శ్రీమాన్ హనుమాన్ దయ వల్ల మాకు ఒక గీత కూడా పడలేదు. కేటీఆర్ సార్ కొద్దిగా దెబ్బ తాకింది, డాక్టర్ సురేష్ రెడ్డి అయితే పురాత కింద పడిపోయింది. ఈ ఆర్టీసీ కాలనీకి వచ్చి వాడు బీజేపీ వాడు మాట్లాడతాడు. ఆ జీవన్ రెడ్డి గారు ఇరవై ఫీట్లకించి రెండంతరానికి కింద పడ్డాడు. వాడు ఆయన కింద పడి డాంబర్కు నెత్తి పడిపోతే పీడ పోతుండే అంటాడు. నేను పీడనా? ఆర్టీసీ కాలనీలకు పీడనా? మహాలక్ష్మి కాలనీలకు పీడనా? మీ పింఛన్లు ఇచ్చిన బిడ్డ మీకు పీడనా? మీకు నీళ్ళు ఇచ్చిన బిడ్డ మీకు పీడనా? మీ బిడ్డను పెళ్లి చేసిన బిడ్డ మీ పీడనా? మీకు ఫంక్షన్ హాల్ ఇచ్చిన బిడ్డ మీ పీడనా? మీకు సీసీ రోడ్లు ఇచ్చిన బిడ్డ మీకు పీడ అవుతుందా? మీ అందరి ఆశీర్వాదం ఉండగా, మా మహాలక్ష్మి కాలనీ ఆశీర్వాదం ఉండగా, మా హనుమాన్ దేవుడు ఆశీర్వాదం ఉండగా, ఆర్టీసీ కాలనీ ప్రజల అభిమానం ఉండగా నాకేమన్నా అవుతుందా? సిద్ధులగుట్ట దయ వల్ల శివుడు ఆజ్ఞలోకి సీమైన కుడుతుందా?
గతం ఎంత పగోడైనా కోరుకుంటారా? నువ్వు ఏం ఆర్టీసీ కాలనీకి ఇచ్చినా చెప్పు. నువ్వు ఎంపీ అయినా కదా, ఎంపీ होने के बाद में अब आरटीसी कॉलोनी के लिए एक रुपए दिया, एक लाख दिया, दस लाख दिया, हमारे हिस्सा में हम एक रुपए दिया तो हम चार ना दिया, ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. వచ్చి వాడు ఇయ్యలేడు, వీడు ఇయ్యలేడు, పది రూపాయలు లెక్క నాకు ఏమి ఇచ్చినావు నన్ను అంటున్నావు. ప్రజలకు తెలియదా నేనేమిచ్చా? నేనేమిచ్చినా ఏమి ఇయ్యగా ఏం చేసిందో ప్రజలకు అందరూ తెలుసు. అన్నిటికంటే మీ యొక్క బిడ్డగా ఉన్నా, మీ కడుపులో పెరిగిన బిడ్డగా ఉన్నా, నన్ను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు, రెండు సార్లు గెలిపించారు, ఎన్ని పనులు చేసిన. ఇంకా కూడా కొంతమందికి ఇల్లు లేవు, కొంతమందికి పింఛన్లు లేవు. పింఛన్లు లేని అక్క చెల్లెళ్ళందరికీ సౌభాగ్యలక్ష్మి కింద మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం. అత్తకుండి కోడలకు రాకపోతే కోడలికి ఇస్తాం, అమ్మకుండి బిడ్డకు రాకపోతే బిడ్డకి ఇస్తాం, బిడ్డకుండి అక్కకు రాకపోతే అక్కకి ఇస్తాం. ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది. మా ఆర్టీసీ కాలనీలో రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తాం. చప్పట్లు కొట్టిన సన్న బియ్యం, కొట్టిన దొడ్డు బియ్యం, వాడు కూర్చున్న దొడ్డు బియ్యం ఇస్తాం. చూస్తున్నాం అన్ని రికార్డు అవుతున్నాయి. చప్పట్లు కొట్టిన వాళ్ళకు సన్న బియ్యం, కొట్టిన వాళ్ళకు దొడ్డు బియ్యం. మా ముసలోళ్లకు రెండు వేల పదహారు వస్తుంది. ఎంత వస్తున్నాయి? రెండు వేల మరి పదహారు రూపాయలు మిగుతావా? రెండు వేల పదహారు రూపాయల పింఛన్ను మూడు వేలు ఎత్తుకుంటా ఐదు వేలు చేస్తా. ఎంత చేస్తా? అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళందరికీ కీళ్ళకి పట్టాలిస్తా. మంచిదేనా? వికలాంగుల పింఛన్ నాలుగు వేలుంటే ఆరు వేలు చేస్తా. మా బిడ్డలకు ఎవరైనా ఆకస్మికంగా మరణిస్తే భూములు లేకున్నా సరే నలభై ఎనిమిది గంటల్లో ఐదు లక్షల రూపాయలు కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి బీమా చేస్తాం. మంచిదేనా? ఇన్ని చేస్తాం. మీలో ఒక వ్యక్తిగా ఉన్నా మా ఆర్టీసీ కాలనీ అక్క చెల్లెలకు మహాలక్ష్మి కాలనీ ఉన్నటువంటి మా సుఖిజిత్ ఫ్యాక్టరీ వెనుకకున్న వాళ్ళందరికీ పట్టాలిచ్చి నాలుగు వందలకే సిలిండర్ ముట్టిస్తాం. ఎంతకిస్తాం? నాలుగు వందలకే సిలిండర్ ముట్టిస్తాం. ఈ బీజేపీ ఎంతకిస్తాడో వాడు మీ సంచులకి చుట్టాలు తోసుకుంటాడు, అంతేనా? వాడు ఎనిమిది వందలు, ఆ ఎనిమిది వందలు ఎవరు కడతా? మనం ఎనిమిది వందలు కట్టి కీళ్ళకి నాలుగు వందలకి ఇస్తాం, మనకు పన్నెండు వందలు పడుతుంది. మంచిది కాదా? ఇన్ని పథకాలు ఇంకా కూడా మా ఆర్టీసీ కాలనీలో ఎవరైనా దురదృష్టవత్తు హాస్పిటల్లో దవాఖానలో ఉంటే, మా మహాలక్ష్మి కాలనీలలో దవాఖానలో ఉంటే వారికి పదిహేను లక్షల వరకు ఇచ్చి వైద్య సహాయం చేస్తాం.
మీకు ఫంక్షన్ హాల్ కట్టిస్తా, మళ్ళా పక్క పడితే మళ్ళా ఇస్తా. నన్నే గెలిపిస్తారా? నాకే ఓటేస్తారా? నాకే గుర్తుతారా? నన్ను అన్నారట ఆర్టీసీ కాలనీలో జీవన్ రెడ్డి రాలేదని బీజేపీ అన్నట. నేను రాలేదా? ఒక కరోనాలో పదిసార్లు రాలేదా? గా మహాలక్ష్మి కాలనీ ఒడ్డితే బియ్యం పంచలేదా? నీ మంచి చెడులు చూడలేదా? నీకు వరదలల్లో నీ ఒడ్డును పట్టుకొని నీళ్లు వాడితే మంచిగా ఏపియలేదా? మీ ఒడ్డు మీద సీసీ రోడ్డు వేయలేదా? ఈ సీసీ రోడ్డు వేసింది మేము కాదా? ఈ గల్లీలలో రోడ్లు వేసింది మేము కాదా? ఎప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి చేసినట్టు నానిబాబు చేయలేడా? అన్ని పాటలు చేసుకుంటా చేసుకుంటా ఆడు కుక్కలు లేదు. బీజేపీ కాంగ్రెస్ వాడు ఒక్క లక్ష రూపాయల పని ఆర్టీసీ కాలనీ చూపిస్తే నేను బండి దిగేది. ఎంతది ఎంతది? నానిబాబు నానిబాబు చేసిండు, రాజేందర్ చేయించిండు, రాజేందర్ చేయించిండు, మళ్ళా మా కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి చేయించిండు. ఎప్పుడు కొట్లాడతాడు? మొన్న కేసీ కేటీఆర్ వచ్చి యాభై కోట్లు ఇస్తే అన్న మన కోటి మనకు వస్తాయి కదా, ఆ కోటిలో బాబు యాభై పోతాయి కదా, నాకు యాభై శ్రీనివాస్ రెడ్డి కాపాడుతుంది. ఓకేనా? అందరూ నాకే వేస్తారా? నన్నే గెలిపిస్తారా? గెలిపించడం అంతా చేతులెత్తులు మొత్తం అపార్ట్మెంట్ నీళ్ళు ఇయ్యలేదా? మీలో ఒక బిడ్డగా లేనా? మీ అపార్ట్మెంట్ సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ గురించి కాకపోతే ఇంత ఇప్పుడు అంటుండే వాడు బీజేపీ ఏం చెప్తాడో చెప్పు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఆర్టీసీ కాలనీలో, నువ్వేం చెప్తావు చెప్పు. నేను కింది చేసిన నలభై నిమిషాలు చెప్పిన, నాలుగు వందల ఓట్లకు నలభై నిమిషాల పనులు చెప్పిన, చెప్పలేదా? ఇక్కడున్న కుటుంబాలు గౌరవించలేదా? వాడంటుండు జీవన్ రెడ్డి నిన్ను ఓడుతా, మీ అన్నదమ్ములను చంపేస్తా. ఇంకా అంటున్న ఒక ఊర్లో జీవన్ రెడ్డి నీ రక్తం చూస్తా. నా రక్తం ఎందుకు చూస్తావురా? నల్ల పోచమ్మ దగ్గర పోతే మేకల రక్తం ఉంటుంది కదా. ఇట్లాంటి దొంగలు ఎంతమందిని చూసి వచ్చినాం, వాడి పేరు కూడా చెప్పకూడదు. వీడు కాంగ్రెస్ వాడు ఐదు నిమిషాలు తిడితే వాడు పది నిమిషాలు తిడుతూ, ఎందుకు తిడుతున్నా నాకే అర్థమవుతుంది. ఆర్టీసీ కాలనీ నిధులు ఇచ్చినందుకు తిడుతున్నా, ఫంక్షన్లు కట్టబోతున్నందుకు తిడుతున్నా, సీసీ రోడ్లు వేసినందుకు తిడుతున్నా, నీళ్ళు ఇచ్చినందుకు తిడుతున్నా. మీకేమంటే మీరు చెప్పండి. నేను కింద ఇచ్చిన కళ్యాణ లక్ష్మి వాడిస్తున్నా, నేను ఇస్తున్నానా? కట్టని వాళ్ళని నేను మాట్లాడుతున్నా, వాడు మాట్లాడుతున్నా? నీ ఇళ్ళకి నీళ్ళు వస్తే నేను వచ్చిందా, వాడు వచ్చిందా?
ఇప్పుడు కొత్తగా వచ్చి మాట్లాడితే వాడిని పట్టించుకుంటారా? వాడిని దేక్తారా? వాడిని మాట్లాడిస్తారా? వాడికి ఇది గది అంటారు. బుద్ధులు మాత్రం ఇటే గుడ్లు వచ్చినప్పుడు ఇట్లా నవ్వాలా? ఈ పిల్ల గుద్దితే కొడుకు అర్థం కావాలి. అర్థమైందా? నేను తెచ్చిన దాంట్లో చారణ తెమ్మంటుంది. అర్థమైందా బాబు? చారణ చారణ కాదురా బాబు, ఏ కాదు. నేను ఛాలెంజ్ చెప్తుంది. ఈ అరవింద్ అంటాడికి ఆర్టీసీ కాలనీ మనకత్తది తెలుసా? తెలుసా? వారి ఇంటికాడ డ్రైవర్ని దించేసి ఇవి నడిపించుకుంటూ ఆర్టీసీ కాలనీ తీసుకపోని వాడిని వీళ్ళిద్దరిని ఎక్కియాలా? ఈ బీజేపీని ముందరెక్కియాలా? అరవింద్ అని నడుపుకున్నా. ఆడు ఎటుపోయినా మన కారులోనే రావాలి కదా, మన కారు గుర్తులా, అంతేనా? ఏ లీడర్ అయినా మన కారు ఎక్కాల్సిందే. అర్థమైందా? చేతో కూడా చేతితో కారుకు ఓటు వేయాల్సిందే. దేంతోనే ఎత్తున్నాడు? మన కారు గుర్తులంతా చేతితో వేయరా? అట్లా ఇద్దరిని అట్లా పెట్టుకున్నాం, గుర్తు కూడా కలిసి వచ్చింది. అంతేనా? ఇక్కడ గాంధీ ఆవిడ గాంధీ చౌక్లో ఇద్దరిని ఎక్కియాల. ఇప్పుడు ఈ ఎలక్షన్ ఉన్నాయి కదా, ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఈ బీజేపీ నడిపి మనలా అని క్లీనర్ పని చేయమనాల. ఎందుకు చేయమంటే మనకు రూపాయి ఇయ్యలేదు కదా. ఎంపీ గారికి ఇంటి కూర్చుంటాడు, వీడు డ్రైవింగ్ చేస్తాడు. వీడికి సదా కన్నడ వాడి అద్దాలు తెలుసు కదా, వాడు చూస్తే అట్లుంటాడు కానీ అరవై ఏళ్ళ ముసలి, అర్థమైంది కదా. కూర్చుని నడిపించి మహాలక్ష్మి కాలనీకి తీసుకుని రమ్మని చెప్పు. అత్తనా అత్తని దిగి గల్లీకి రారా బాబు నా జీవితం. మీరు ఓన్లీ ఆర్టీసీ కాలనీ ప్రెసిడెంట్ ఓని, సంఘం సభ్యులు ఓని, ప్రజాప్రతినిధులు పోయి వాడిని కారు నడిపించుకుంటా ఆర్టీసీ కాలనీ మా అక్క చెల్లెలు యాడుంటారో చూపిమని చెప్పి మహాలక్ష్మి చూపిస్తాడా? గీడికొచ్చి ఆర్టీసీ కాలనీ ఆడంటున్నాడు. వాడికి ఇటు రావాలి. గీడు అడిగినాక గీడ మళ్ళీ ఈడు అడగాలి. సార్ మహాలక్ష్మి కాలనీలో ఇక్కడ ఉంటుంది, గాడా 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 అనగా ఒక పది మందిని అడిగేస్తాడు. రోడ్డు తెలియనోడు, జాగలేనోడు, ఇల్లు లేనినోడు మనకి ఏమైనా లాభం అవుతుందా? వాడు వచ్చేది ఉన్నదా, సచ్చేది ఉన్నదా, గెలిచేది ఉన్నదా? గెలిచేది ఎవరు, వచ్చేది ఎవరు, సీఎం ఎవరు? మళ్ళా నా అదృష్టానికి హనుమంతుడి దయ వల్ల ఒకటో నంబర్ వచ్చింది. మనం ఏది నంబర్? నా పేరు ఆర్మూర్ జీవన్ రెడ్డి. అక్షయ తృతీయ రోజు ముఖ్యమంత్రి గారు మొదటి సీట్ ఇచ్చిండ్రు. ఆశన్న గారు జీవన్ రెడ్డి. నా నంబర్ ఎంత? ఒకటో నంబర్ ముద్దు, ఒకటో నంబర్ ముద్దు. ఒకటో నంబర్ ఇట్లా నొక్కాలి. నొక్కంగానే రెండు వేల పింఛను ఐదు వేలు అయిపోయాయి. కళ్యాణ లక్ష్మి లక్ష పదివేలు పడిపోయాయి. మహాలక్ష్మి కాలనీ వాళ్ళందరికీ ఇట్లా మొత్తం నంబర్లు వచ్చేస్తాయి ఇళ్ళకి, అంతేనా? పట్టాలు వస్తాయి. మానసి కాలనీలకు అక్కడ ఫంక్షన్ కడుతూనే ఉంటాం, అంతేనా? ఆర్టీసీ కాలనీలో సార్, అంతేనా? ఇది మంచిగా గుర్తారా? గీడ ఒకటో నంబర్ నా ముఖం ఉంటది. ఎవరి ముఖం? నా ముఖం. నంబర్ ఎంత? పక్కన నా కారు ఉంటది, అంతేనా? కారు పక్కన నా ముఖం ఉంటది, దాని మీద కుయ్యి మన ఉంటుంది, ఓకేనా? వేస్తారా? అందరు నాకే వేస్తారా? చలో డబ్బాలు వేసుకుందామా? పోదామా? ఆర్టీసీకా నేను మరి రింగద్దు గింగద్దురా, నాకు ఒక ఓటేయరా అన్నాడు. हमारा बच्चे पढ़ने के लिए दो सौ चार गुरुकुल पाठशाला लाया, एक एक बच्चे के लिए एक लाख पच्चीस हजार खर्चा कर रहे। रमजान को ऑफिशियल कर रहा करे इंशाअल्लाह, अल्लाह का करम से आपका एम एल ए इफ्तार में भी आ रहा। ये बी जे पी वाला आ रहा, कांग्रेस वाला आ रहा। कांग्रेस कर्नाटक में भी है, वहां पे बच्चों की पढ़ा रहे, इमाम मौसम का तनख्वाह दे रहा, रमजान को ऑफिशियल करे, शादी मुबारक दिया। हमने नंदीपेट में, आरमूर में, मागलूर में तीन शादी खाना बनाए। परसों आप लोग आया देखिए आरमूर में, और आरमूर में दो एकड़ में हमने दे दिया दस करोड़ का फंक्शन हमारा माइनॉरिटी भाई लोगों के लिए करे। मंदीपेट में दो एकड़ दिया, उधर भी दस करोड़ का वर्थ का फंक्शन हॉल बना दिया। माकलूर हेडक्वार्टर में उधर भी बना दिया, बन रहे अभी उधर भी हो जाता है इंशाअल्लाह। अल्लाह का फजल से, अल्लाह का करम से आरटीसी कॉलोनी का बहनी लोगों का शादी, हमारा बेटी लोगों को नंदीपेट दिया तो नंदीपेट में फ्री, नंदीपेट से आरमूर में दिया तो उधर भी फ्री। इतना कर रहे हैं अम्मा। आपको मालूम है ये कांग्रेस वाला आके मुसलमान गली में घूम रहा, हम ये करते वो करते बोल रहे। అమ్మకు ఖానా ఖినా ఖిలానా నై వాలా చిన్నమ్మకు బంగారు గాజులు ఇస్తాడా? అమ్మ ఇస్తాడా? అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు గాజులు ఇస్తాడా? आज हमारे मुसलमान वोट डिवाइड करने के लिए उन्होंने बोल रहा हम नहीं जीतते मगर जीवन रेड्डी का हराते बोल रहे। उसका स्लोगन वो है, मालूम नहीं है? उसका स्लोगन एक बार दिखा। फंक्शन हॉल के लिए पैसा दिया, सबके लिए हमने पैसा दे रहे हम। ये देखो उन्होंने बोलता।
ఒకటి రెండు సర్వేలు చేసి కాంగ్రెస్ నుంచి ఓడిపోతున్నాను తెలుసు, అయినా సరే.
ఒకటి రెండు సర్వేలు చేసి కాంగ్రెస్ నుంచి ఓడిపోతున్నాను తెలుసు, అయినా సరే.
కాంగ్రెస్ నుంచి ఓడిపోతున్నాను తెలుసు, మరి क्यों कंटेस्ट कर रहे? मुसलमान भाई लोगों का वोट डिवाइड करके जब आप एमपी इलेक्शन में कैसा आप घर में बैठे तो जी अरविंद जीत गया, मालूम नहीं है? ये टाइम पे हमारा बहनी लोग से रिक्वेस्ट करें, पांच बजे उठ के, पांच बजे, चार बजे उठ के, पांच बजे नमाज करके सात बजे पोलिंग स्टेशन में जाके आपका भाई के लिए दुआ करो, जिताओ, आपके लिए चेकिंग कर दो, थ्री सिक्सटी फाइव हम काम करता, शादी मुबारक देता, शादी खाना बनाता, आपका घरों का नंबर देता, आपका घरों का नंबर देता, आपका घर का पट्टा देता, जो जिसको घर नहीं है उसके लिए घर बना देते, सीसी रोड बनाते, हमको जिताओ अम्मा। सब लोग आप आप सीसी रोड भी बनाते, आप घर में नहीं बैठना। इंशाअल्लाह सुबह उठ के नौ बजे के अंदर तीस हजार माइनॉरिटी बहनी लोग हमारा बैलेट में वोट डालना। हमारा काउंटिंग स्टार्ट है अभी तीस हजार से, सही नहीं है? इससे पहले ऐसी मिस्टेक करे आप लोग, कांग्रेस को डाले, कांग्रेस डाले तो बीजेपी वाला जीत गया। अगर आप कांग्रेस को वोट डाले वो वोट सीधा बीजेपी को जाएगा, सही नहीं है? आप घर में बैठेगा वो वोट भी बीजेपी जाएगा। इसलिए हमारा बहनी लोगों से रिक्वेस्ट है, आप सुबह उठ के पोलिंग में जाना, चार सौ पचास वोट हमारा जेपी दे हमारा भाई इंशाअल्लाह अल्लाह का फजल से, अल्लाह का करम से, अल्लाह का दुआ से जो भी करे हमने कर दिया, जो भी दिया अल्लाह भी दिया, जो नहीं दिया हमने दिया, हम खर्चा है। सही है? जीता भाई, सारे मुसलमान भाई लोग हमको सपोर्ट कर रहे, सारे सदर साहब हम कर रहे, इंशाअल्लाह इमाम मौजम हमको कर रहे और सदर साहब कर रहे, मरकज कमेटी ऐलान करे जुमे का, कल जुमे में सब लोग माइनॉरिटी लोग हर एक मस्जिद में हमारा नाम बोले, जीवन रेड्डी को जिताएंगे। तीसरा बार बोल के बाद दो बार हमने जिताया और एक बार जिताया। Thank you, thank you. बताओ भाई, थोड़ा आ जाओ, आ जाओ। इस तरह।